వాళ్ళ వయసులో నీ వయసులో కూడా కష్టపడి ఐదు సంవత్సరాలు కష్టపడి మీరు అడిగిన కార్యక్రమాలు చేసి అందరికాల దూరం తీసుకుంటామని చెప్పి మేము మనం చేస్తున్నాను ఇవాళ కేవలం రమేష్ గారు నేను వచ్చింది ఏంటంటే మన ఎలక్షన్లో ఎన్ని ఇబ్బందులు పడ్డారు నేను చూశారు ఐదు సంవత్సరాలు ఎన్ని కేసులు పెట్టారు చూశారు నా మీదే కాదు నాకు సపోర్ట్ చేసిన నాయకులు అందరి మీద కేసులు పెట్టారు దౌర్త్యంగా చేశారు ఇంటికి వచ్చి గోడ దూకి మెడలో చేసి పోలీసు పెట్టించాడు చూద్దాం ఏమి వాళ్ళు ఏం చేయొచ్చు చూడలేదు ఇంకా వస్తాడు ఇంకా వస్తాడు ఏదేమైనా కక్ష సాధి కాదు మనకు కావాల్సింది ఆడేది కొట్టేదే మన కొట్టడం కాదు మన లక్ష్యం అంతే మళ్ళీ ఏదేది కోరి జనం ఏంటి చేశారు అది చేసి జనం ద్వారా గుణం తీసుకోవాల్సిన బాధ్యత మేము ఒకటో తారీఖు నుంచి పెన్స్ ఏడు వేల రూపాయలు ఇస్తున్నాం తెలుసా మీకు తెలుసా పంచాయతీ మండల నాయకులని గ్రామ నాయకుని కొని తిరిగితే ఇట్లా పడుతున్నారు ఇచ్చారు నేను అసెంబ్లీలో మాట్లాడుతూ మీరు చూసుకుంటారు నాకు మీరు ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చింది పదం కాదు బాధ్యత ఆ బాధ్యత బుధావాలు ఇస్తే పనిచేస్తాను నష్టపోయి రాష్ట్రాన్ని కాపాడుకున్నాం మీరు అందరూ ఎంతో కష్టపడి దాని ఐదు సంవత్సరాలు ఈ పోలీసులు আজে পরিশেনে স্য়াকে ক্য়েনে . এজে দেধের বাস্য়ারাসের সেনে. আজে দের াস্য়াসে সেনেনে . দেয় দের দেধে দেধর দ� నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యే కంట్రోల్ చేసుకుంటూ నడిపించాలి మరో పక్క నాకు జీవితాన్ని అందరం కాపాడుకోవాలి నాకు అందుకే నేను మనం చేస్తాను